ఆంధ్రప్రదేశ్లో ఒక విచిత్రం ఏంటంటే పార్టీలో చేరకోకుండానే ఎమ్మెల్యే సీటు దక్కటం పెనంగళూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పాతసాతి వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఇదే పాతసాధి టీడీపీలో జాయిన్ అవ్వకుండానే చంద్రబాబు నాయుడు గారు మంత్రాలు జరిపి నూజివీ నియోజకవర్గానికి ఎమ్మెల్యే టికెట్గా కన్ఫామ్ చేశారు ఇంతవరకు సార్ జాయిన్ అవ్వలేదు రెండు మూడు రోజులు జాయిన్ అవుతారన్నారు అంటే ఇక్కడ మరి ఇప్పటివరకు పార్టీ పెట్టిన నుంచి పార్టీ కోసం కష్టపడినటువంటి కార్యకర్తలు ఏమైపోవాలి అసలు ఏం జరుగుతుంది అంటే డబ్బే ప్రధానం రాజకీయానికి విలువలతో సంబంధం లేదా మరి ఇన్నాళ్ళ నుంచి కష్టపడిన కార్యకర్త యొక్క మనోవేదనకి ఎవరు దారి చూపిస్తారు అట్లాగే కొలికలపూడి శ్రీనివాస్కి ఇమీడియట్గా టికెట్ ఇచ్చారు మరి ఆ నియోజవర్గంలో తిరుగు టికెట్ ఇచ్చారు మరి ఆ నియోజవర్గంలో కష్టపడినటువంటి కార్యకర్తల పరిస్థితి ఏంటి అట్లాగే మహాసేన రాజేష్కి టికెట్ ఇచ్చారు అంటే అప్పటికప్పుడుగా వచ్చి మీ రాజకీయ సమయంలో సమీకరణాలు కుల సమీకరణాలు డబ్బు ఎవరు ఖర్చు పెడతారో వాళ్ళకి లేదంటే మీకు నన్న ఎదురు పార్టీకి పెట్టుబడి పెడతారంటే వాళ్ళకి టికెట్లు ఇవ్వడం తప్పించి కార్యకర్తల మనోవేదన ఆవేదననే వాళ్ళ యొక్క కష్టాన్ని గుర్తించి ముందుకు తెలియ ప్రక్రియ లేదా అసలు పార్టీని గుర్తించి వాళ్ళని పైకి తీసుకొచ్చే కార్యాచరణ చేపట్టరా కాదు ప్రసాద్ గారు ఏ పార్టీ అయినా టికెట్ ఇచ్చేటప్పుడు ఆ పార్టీకి సేవలు ఏం చేశారు పార్టీలకు ఎప్పుడు వచ్చారు ఇవన్నీ ప్రారంభం చూస్తూ ఉంటారు ఇక్కడ ఎందుకు మరి ఇలా జరుగుతుంది అనుకుంటారు డబ్బే ప్రధానం ఇక్కడ సేవ చేసము లేతే ప్రజాసేవ లేకపోతే సంఘ సంస్కర్త సోషల్ యాక్టివిస్టీ అన్నీ ఏమీ పనిచేయదు ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారికి అసలు పనిచేయవు ఎప్పుడు కూడా డబ్బే ఎంత ఖర్చు పెడతాడు వీడు మనకి అనిగిమనిగి ఉంటాడా లేదా మళ్ళీ ప్రశ్నించేవాడు కానీ లేదంటే ముక్సూటిగా మాట్లాడేవాడు కానీ ఎదురు తిరిగేవాడు కానీ ఇలాంటి వాళ్ళు మన సీట్లు కూడా ఇవ్వవు మనకి అనిగిమనిగి డబ్బు ఖర్చు పెట్టగలిగి అవసరమైతే ఏదైనా సభ పెడతామంటే ఆ సభకు అయ్యే ఖర్చులు మొత్తం కూడా వాడే బేర్ చేయగల స్తోమత ఉంటేనే తప్పించి మనకు అనిగిమనిగా ఉండాలి అదేమన్నా ఏదన్నా ఎదురు తిరిగే ప్రభావం కానీ నేచర్ కానీ అది గంభీరత్వం ఉన్న కానీ కూడా సీటు ఉండదు డబ్బు ఖర్చు పెట్టినా కాబట్టి సీట్ ఉండదు ఎందుకంటే ఎప్పుడైనా సరే మనకి మనం విభేదిస్తాడని భయించేత అందుకని ఎంతసేపు అనిగమనిగి డబ్బు ఖర్చు పెట్టగలిగా వాళ్ళు ఎప్పుడైనా సరే ఇప్పుడు నుంచి ఉన్నాడు రేపు వచ్చి నేను వచ్చి వంద కోట్లు ఖర్చు పెడతాను మీకు ఒక యాభై కోట్లు ఇస్తాను కానీ అనగానే రాంప్రసాద్కి కన్ఫామ్ అంటారు అదే అదే చంద్రబాబు నాయుడు గారి మార్క్ రాజకీయం అంటారా అది కనపడుతుంది కదా చంద్రబాబు నాయుడు గారి మార్క్ రాజకీయం అదే ఏదో జరగకూడదు డబ్బు ఖర్చు పెట్టాలి పార్టీకి ఫండ్ అవ్వాలి రేపు పార్టీ ఏదైనా కార్యాచరణ చేపడితే దాన్ని కూడా ఖర్చు పెట్టుకున్న స్తోమతలో ఉండాలి క్యాండిడేట్ అనేవాడు అంతేగాని వాడి ఇల్లు వాడి క్యారెక్టర్ కానీ వాడి యొక్క ఇది కానీ సంబంధం లేదు అసలు గణాంకాలు కాదు ఇక్కడ మంచి స్థానం గుణం ఇలాంటివి ఏం పనిచేయవు ఇక్కడ ఓన్లీ డబ్బే చివరిగా తెలుగులో మనకు రాజకీయం పరదసాది ఎలా ఉంటుంది అంటారు పార్టీ వేయడానికి వైసీపీ పార్టీ వేయడానికి కారణం ఏమని భావించాలి సారద్ గారు పెనూరు నియోజకవర్గంలో వైసీపీ పార్టీ తరఫున కొంచెం వ్యతిరేకత ఉంది మరి ఇప్పుడు టీడీపీ తరఫున బీసీ సామాజిక వర్గం ఎక్కువ ఉందని చెప్పేసి న్యూస్ వీడియో నియోజకవర్గానికి సీట్ అలాట్ చేశారు మరి అక్కడ ఆదరిస్తారా లేదా మరి అప్పటి వరకు కష్టపడినటువంటి ముద్రబాయి వెంటరావు గారికి టీడీపీ నుంచి ఉన్న వ్యక్తి మరి ఆయన కాదని చెప్పేసి ఈయన్ని పాతసార్థిక యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది కూడా చూడాలి ఏదేమైనా కానీ ఇప్పుడు పెనలూరు నియోజకవర్గానికి జోగి రమేష్ని అనౌన్స్ చేశారు ఇంకా టీడీపీ పెనలూరు నియోజకవర్గానికి ఇంకెవరిని అనౌన్స్ చేయలేదు ఇప్పటికీ ఐదారుగురు పేర్లు అయితే వినపడుతున్నాయి ఎంకే బేగ్ అంటున్నారు ఉమా అంటున్నారు ఇంకా బోడే ప్రసాద్ ఆల్రెడీ బోడే ప్రసాద్ మొదటి నుంచి కష్టపడుతున్నాడు ఇప్పుడు ఓడిపోయినా కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కష్టపడుతున్నాడు ఇతను కాదని చెప్పేసి ఎక్కెక్కడో తీసుకొచ్చేసి ఐవీఆర్ కాలేజ్ కార్స్ ద్వారా మరి ఇన్ఫర్మేషన్ సేకరిస్తున్నారు అసలు జనాలు కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు ఒకసారి పార్సాద్ అన్నారు ఒకసారి దేవుని దేవినీనమ్మ అంటున్నారు ఇంకొకసారి ఎవరు బేగ్ కట్టినారు మరి ఈ పరిణామాల దృష్ట్యా అసలు నిజమైన కార్యకర్త గారు రేపు ఎటు ఓటు వేయాలో కూడా అర్థం కాని పరిస్థితిలో టీడీపీ ఉంది పెన్నుల నియోజకవర్గంలో ఏం జరుగుతుందో చూడాలి పార్సాద్ గారి మార్కు రాజకీయం ఎలా ఉంటుంది పార్సాద్ గారి మార్కు రాజకీయం చాలా విభిన్నంగా ఉంటుంది ఎప్పుడూ కూడా ఆయన రాజకీయం ఎలా ఉంటుంది ఒక ఒక వ్యక్తి ఎదుగుతున్నాడు వాడు పాదసార్థిగా అనుకూలంగా లేడు అని అనిపిస్తే కనుక ఒక అనామకం ఒక సామాన్యుని కూడా సంవత్సరం జరగక్కోకుండా ఆ వ్యక్తికి పోటీగా నలభై స్థాయికి తీసుకొచ్చే రాజకీయం పాదసార్థలు చేస్తారు ఇప్పుడు కూడా అలాంటి రాజకీయ చిత్రతో మన పాదసార్థి నెంబర్ వన్ మేము అనేక సార్లు చూసాం కాబట్టి ఇలాంటి రాజకీయాలు బాగా చేస్తాడు మాట బాగా మాటగారి ఎవరికి దొరకరు చూద్దాం ఏం దొరుకుతుందో